ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఇట్టి రీతిగా ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు ఈ రోజున చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. ఎవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి సమస్యల నిమిత్తము వారు పెడుతున్నారో వారి ప్రతి ప్రార్థన కూడా ఆలకించమని ప్రార్థన చేస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యము ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారండి? కొద్ది నిమిషాలు దేవుని మాటలు ఈ రోజున మనము ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 29వ వచనము. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ వద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న మాటలు ఇవి. మనము ఆలోచిస్తే ఈ మాటలు కాస్త కఠినంగా మనకి కనిపిస్తున్నాయి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే కన్ను పీకేసుకోమంటున్నాడు. ఇంకా అక్కడ చూస్తే 30వ వచనంలో నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి పాడేయి. నీ కన్ను నీకు అభ్యంతరకరంగా ఉంటే కన్ను తీసేయి, నీ చెయ్యి నీకు అభ్యంతరంగా ఉంటే చెయ్యి తీసేయి. ఏంటి బైబిల్లో ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడేంటి? బైబిల్ అంతా ఇంతేనా అని మనము అనుమానిస్తూ ఉంటాం. బైబిల్ మీద కొంతమందికి ఎక్కడలేని అనుమానాలు వచ్చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో. మనం ఎక్కడ చూసినా, యూట్యూబ్లో ఎక్కడ చూసినా బైబిల్ అంతా వల్గారిటీ ఉంది, బైబిల్ నిండా శుద్ధ తప్పులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పి రకరకాలుగా బైబిల్ గురించి తప్పుగా ప్రోపగాండా చేస్తున్నారు.
ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రక్రియే. ఎప్పటి నుంచో బైబిల్ మీద తప్పులు మోపాలని ఎంతోమంది వచ్చారు. బైబిల్తోనే ఛాలెంజ్ చేసి బైబిల్తోనే పెట్టుకుని వాళ్ళ పతనాన్ని వారు తెచ్చుకున్నారు. బైబిల్ను అర్థం చేసుకోవాలంటే దేవుడిచ్చినటువంటి భౌతిక జ్ఞానంతో పాటు ఆత్మ సంబంధమైన జ్ఞానము ఉండాలి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ఉన్నవాడికి పరిశుద్ధ లేఖనాలు అర్థమవుతాయి. దీనికి ఒక థియాలజీ ఉంటుంది, ఒక కోర్సు ఉంటుంది. దాన్ని చేయడం ద్వారా లోతైన సత్యాలను పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోగలరు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్న మాటలో ఉన్నటువంటి భావము ఏంటి అంటే, ఈ మాటను మనం అర్థం చేసుకోవాలి అంటే మనం కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనానికి వెళ్ళాలి. అపోస్తుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. అక్కడ ఏమని రాస్తున్నాడు అంటే, కావున భూమి మీద ఉన్న మీ అవయవులను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వీటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. ఏంటట? భూమి మీద మనకున్న అవయవాలేంటి? భౌతికంగా కనిపించే చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, కన్నులు, చెవులు ఇవి కాదు. మనిషికి భూమి మీద ఉన్న ఇలాంటి అవయవాలతో పాటు ఆ కలిసిపోయినటువంటి కొన్ని దురాశలు. ఇంకేమంటున్నాడు? దురాశ, భూమి మీద మీకున్న జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, ఇవి మనిషికి అవయవాల్లా మారిపోయాయి, డైలీ రొటీన్లాగా మారిపోయాయి, మనిషి జీవన విధానంలో ఒకటిగా ఇవి మారిపోయాయి. మనిషి దురాశతో ఉండకూడదు, కానీ మనిషి జీవన విధానంలో దురాశ కూడా ఒకటి. దురాశ మనిషి జీవన విధానంలో ఇంకా ఏమి ఉండకూడదంటే, ఇదిగో మనిషి యొక్క జీవన విధానంలో ఏముండకూడదు, ధనాపేక్ష ఉండకూడదు బైబిల్ ప్రకారం. కానీ ధనాపేక్ష, డబ్బు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి లోకంలో? డబ్బు, ధనాపేక్ష, కానీ దాన్ని చంపుకోమని బైబిల్ చెప్తుంది. దురాశ, దాన్ని చంపుకోమని బైబిల్ చెప్తుంది. కాబట్టి భూమి మీద మన అవయవములైనటువంటి వాటిని అనగా కామాతురతను చంపుకోవాలి, అపవిత్రతను చంపుకోవాలి, జారత్వాన్ని, వీటన్నిటిని కూడా మనము చంపుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఇవన్నిటిని కూడా నువ్వు చంపుకున్న తర్వాత దేవుడు నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తానంటున్నాడు. అంతే తప్ప వీటన్నిటిని కూడా చంపుకోకుండా ఈ భూలోక సంబంధమైన కామాతురతను, దురాశను, విగ్రహారాధనను వీటేమిటిని నీ నుంచి తీసివేయకుండా దేవుడా నాకు పరలోకం ఏమంటే దేవుడు నీకు పరలోకం ఇవ్వడు.
జాగ్రత్త సుమా. రోజునైనా ఈ మాటలు విన్నాకైనా మారు మనసు తెచ్చుకుని భూమి మీద నీ అవయవములైనటువంటి జారత్వమును, నీ అవయవములైనటువంటి దురాశను, నీ అవయవములైనటువంటి కామాతురతను, నీ అవయవములైనటువంటి రకరకాలైనటువంటి దేవునికి విరోధమైన కార్యాలు నీ జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసివేసి దేవుని కొరకు నమ్మకంగా నిలబడతావా? ఈ మాటలు విన్నాకైనా మారు మనసు తెచ్చుకుంటావా? ఈ మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాను, నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. May God richly bless you. Thank you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో కొద్ది నిమిషాలు నీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. భూమి మీద మా అవయవములైనటువంటి దురాశ, కామాతురత, ధనాపేక్ష, ఇలాగ రకరకాలైనటువంటివి నీకు వ్యతిరేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. అవి మా అవయవాల్లో ఒక పార్టుగా, లేకపోతే మా అవయవాలతో పాటు ఒక భాగాన్ని అవి కూడా పంచుకుంటూ మా యొక్క జీవితాన్ని నాశనం చేసి నీ నుండి దూరం చేసేవిగా ఉన్నాయి. కాబట్టి వాటి నుంచి మేము దూరంగా జరిగిపోయి, ఇదిగో ప్రభువా, పవిత్రతను కాపాడుకోవడానికి, పరిశుద్ధముగా ఉండడానికి, నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా మేము నిలబడడానికి తగిన కృపను అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God richly bless you. Thank you.